హారతి కట్టుము.
అలాగే రాఘవ రామచంద్ర.
ఓ రాఘవ రామచంద్ర,
హా సుగ్రీవా,
పెరిగెలవలంబు తీయలెంతో ప్రేమ లేక,
చల్లగా వర్ధిల్లుము.
పెరిగెలవలంబు తీయలెంతో ప్రేమ లేక, కపులు తెచ్చిన తరలు పాషాణములను గడగడాయని మింగు సాగరము దేవా, దీని ఉపమెట్టిదో శ్రీరామ తెలుపవయ్యా.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
ఆ రాఘవ రామచంద్ర, ఆ కపులు తెచ్చిన పర్వతాలను ఎన్ని తెచ్చినా కూడా గడగడ అని మింగుచున్నాడు.
హా
దీని ఉపమెట్టిదో తెలుపము కదా.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి.
రమన్ రమన్ ఒక్కసారి ఫోటో తీద్దామా?
ఇప్పుడు
సాగరముననే విడువక తిరిగటి నామము జల సాముద్రుడరా.
సాగరములనే విడువక తిరిగడి నామము జల సముద్రుడరా.
ఎన్ని ఎన్ని జలముల నేను తిన్నగ తిరిగటి వాడనురా.
జలముల నేను తిన్నగ తిరిగడి వాడనురా.
అన్నిటికి నే దండి వాడనై తిన్నగ జలముల నుంటినిరా.
అన్నిటికి నే తండ్రి వాడనై తిన్నగ జలముల నుండెనరా.
సీత కొరకు వానరులంతా వారధి గట్టగ వచ్చిరిగా.
సీత కొరకు వానరులంతా వారధి కట్టగ వచ్చిరిగా.
గడ గడాయని పర్వతమ్ముల గ్రక్కున మింగటి గనుడనురా.
గడాగడాయని పర్వతములను తక్కున మింగటి గనుడనురా.
రాత్రింబగలు రావణ యాజ్ఞ తీరమున నేనుండెదరా.
రాత్రి బాలు రావణ
భూమిలో వెలసిన భద్రాచలమున రాముని పూజలు చేసెదరా.
భూమిలో వెలిసిన భద్రాచలమున రాముని పూజలు చేసెదరా.
సాగరముననే విడువక తిరిగటి నామము జల సముద్రుడరా.
సాగరముననే విడువక తిరిగటి నామము జల సముద్రుడరా.
అయ్యా తెల్ల తెల్లగా నురుగులు కాకుండా ఉరికత్తన్నవి ఎవలే నువ్వు?
సేవక,
ఎవలే?
నా యొక్క నామం పైన సముద్రుడు అని వాడుతున్నారు.
ఈ యొక్క సముద్రమే నీవు, నీ యొక్క నామమే సముద్రుడు.
ఆవు
అయ్యా నీ యొక్క తల్లి పేరు, నీ తండ్రి పేరు?
చెప్పు. మా యొక్క తండ్రి అయిన మధు అనే రాక్షసుండు.
మధు అనే రాక్షసుడు.
అవు.
మీ తల్లి?
మా తల్లి అయిన కుంభీనసి అంటారు సేవక.
కుంభి నది, కుంభి నశ,
కుంభీనసి.
కుంభి నసి. రాక్షసులు గర్భవాసం మంది పుట్టిన వాడవు సముద్రునివి.
అవు.
అవ్వ నీ కడుపు చల్లగుండా రాక్షసుల గర్భమున పుట్టైనా పృథివీకి ఆధారమైన ఈ యొక్క 84 కోట్ల జీవరాశులకి ఆధారకర్తవు నువ్వేనా సముద్రం?
నేనే.
బాగా గడ్డలు పట్టుకొని మొన్న వచ్చినాయి నువ్వేనా?
అవు నేనే కదా, నేనే సేవక.
ఉప్పొంగుకుంటా వచ్చింది. మరి ఇప్పుడు ఇంత ఉప్పొంగుకుంటా, ఇంత నురుగులు కక్కుకుంటా, ఇంత గడగడలు అనుకుంటా, చెట్లను ఏర్లకేర్లు వీక్కుంటా, గుట్టలు గుట్టలు తోడుకుంటా తన్నవు, ఎక్కడికి పోతున్నావు?
ఆ యొక్క శ్రీరామచంద్రుడు వారధి గట్ట వచ్చినాడు.
అవును అవును.
ఆ యొక్క పర్వతంబులనైనా మింగి ఆ యొక్క శ్రీరామచంద్రుని శరణు వేడదను.
ఓహో, ఆ శ్రీరామచంద్రుడు నా సముద్రం మీదకై దాటి లంకకు పోవుచున్నాడు.
అవు
అతని దర్శనము కొరకు వారు తెచ్చిన పర్వతములను మింగి అతని దర్శనము చేసుకున్నాను పోతా మింగుతాన్నవా?
మింగి అవు
మరి అయ్యవ తీస్తే బాణం ఎత్తే అయ్య గుయిక్కు అంటావు. మరి మరి దర్శనం చేసుకుంటా, దర్శనం కొరకే పెరుగుతాన్నవా?
వారి దర్శనం చేసుకున్నాను కదా. అవు
ఈ గడ్డలు ఉప్పొంగుకుంటా వచ్చేది.
వచ్చేదే అందుకు.
ఈ అన్నారం కాడ బ్యారేజ్ ముంచింది నువ్వే కదా.
నేనే
అబ్బా, తోడుకుంటా తోడుకుంటా ముంచుతాను నువ్వేనా?
నేనే సేవక.
ఏ బిల్లలకు ఆ బిల్లలు గట్లేదు కురికత్తాను, గక్కడేమైంది? ఇప్పుడు ఇక్కడ అంటే రాముల వారి దర్శనం కావాలి. అన్నారం కాడ బ్యారేజ్ ఎందుకు అట్లా మింగుతున్నావు? అది ఇంకా కిందిది మేడిగడ్డ, అది అదెందుకు అట్లా మింగుతున్నావు?
కప్పులు తెచ్చి పర్వతములు వేసినా కూడా ఈ వారధి నిలవడం లేదు కదా.
అవునా సుగ్రీవా, ఇంత దీర్ఘ కలిగిన లవణముడంతట విరిగనా, పంతమూతో కపులు తెచ్చిన పర్వతమ్ములు మృంగనా, పంతమూతో కపులు తెచ్చిన పర్వతమ్ములు మింగనా, ఇంతలో శోకింపజేసదా ఈ క్షణములో నా విత్తునా, త్రంతులేలా ఇల్లంతు బాణమే సంధించునా, ఇంతలో సందిద్దునా. హే సముద్ర, కప్పులు ఇన్ని పర్వతమ్ములేసినా మొత్తం మృంగుచుంటివేమి?
ఆహా రాఘవ రామచంద్ర శరణు రమేశ శ్రీరామచంద్ర శరణేశ శరణు రమేశ
శ్రీరామచంద్ర శిరధరణీశ శరణు రమేశ,
శ్రీరామచంద్ర శిరధరణేశ శరణు రమేశ.
శ్రీరామచంద్ర శిరధరణీశ శరణు రమేశ,
ఆ కరుణ విడిచి తమ శరము చెదురు మగ
కరుణ విడచి తమ శరణము దురుమగా,
వెరిగితి దగునా రాఘవ
ధరలో వెరిగింది తగునా రాఘవ.
శరణు రమేశ శ్రీరామచంద్ర శిరధరణేశ శరణు రమేశ.
శ్రీరామచంద్ర
ఆహా రాఘవ రామచంద్ర, నేను యొక్క మీ యొక్క చరణారవిందం కోసం వచ్చిన వాడను, మీ శరముచే నన్ను దుంచబోకుడు స్వామి.
సముద్ర. హ సముద్ర, మున్ను రావణుండు వనజాక్షిని చేకొని ధని జవిపుండు మున్ను రావణుండు వనజాక్షిని చేకొని ధని జవిపుండు మున్ను రావణుండు వనచర బలముల పడిగూడి కొని నిన్ను కోరినను నన్ను మరసితివే మున్ను రావణుండు వనజాక్షిని చేకొని ధని జవిపుండు మున్ను రావణుండు. సముద్ర, అదొక లంకాపురమైన రావణాసురుడు నా సీతాదేవిని తీసుకుని వెళ్ళినాడు. నాకు తవ్వుము, నేను పోతును.
ఆహా రాఘవ రామచంద్ర, కరుణా సముద్ర నేరాసుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర,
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 ఆ తిరభక్తి సమీ శరణ యుగ్మమున,
భక్తి
తిరభక్తి సమీ శరణ యుగ్మమున,
కరుణ యుద్ధమున,
దర్శనమున కైధర బెరిగితి విను
దర్శనమున కైదర బెరగితివి,
కరుణా సముద్ర నేరాసుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర,
నేరాసుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
ఆహా రాఘవ రామచంద్ర, నా యందు నేరము ఏమీ లేదు స్వామి. ఆ యొక్క రావణ చెప్పిన విధముగా నేను చేయవాడను కదా.
సముద్ర, తరాచరా వీరులు ఆ గిరులను పెగలించిన రణాచూరులు తరాచరా వీరులు ఆ కరణత వారు గిరులను తెంచిన హరించితివి పరమద్రోవుడు. తరాచరా వీరులు ఆ గిరులను పెగలించిన రణాచూరులు తరాచరా వీరులు. ఏ సముద్ర, అదొక కప్పలైనా ఎన్ని గిరులు తెచ్చినా మొత్తం మునిగిచుంటివి కదా.
ఆహా రాఘవ రామచంద్ర, మురహర శ్రీధర వర పంకజ నేత్ర తిరభవ దూర, మురహర శ్రీధర వర పంకజ నేత్ర తిరభవ దూర, మురహర శ్రీధరా.
వర పంకజనేత్ర శిరభవదూరా మురహరా శ్రీధరా.
ఆ గిరులవలెను తమరాకని రంగియు,
తిరులవలను తమరా కనరంగి,
గిరులవలెను తమరాకని రంగియు,
తిరులవలను తమరా కనరంగి,
తరబెరిగితి మీ చరణము గంటిని
తనబెరిగి నీ దర్శనమునకై
మురహరా శ్రీధరా. వర పంకజనేత్రా తిరభవదూరా మురహరా శ్రీధరా.
వర పంకజనేత్ర శిరభవదూరా మురహరా శ్రీధరా.
ఆహా రాఘవ రామచంద్ర, మీ యొక్క చరణావిందం కొరకై ధర పెరిగినాను గాని లేకపోతే నేను ఏం చేయవాడను స్వామి.
హా సముద్ర, హా సముద్ర, సముద్ర లవణాంబుదేయా రవణుణ్ణి దృంచుటకు జనమిందేయా లవణంబుదేయా
రావణుని దుంచుటకు తను విధేయ లవణంబుదేయ.
రవణుణ్ణి దృంచుటకు జనమిందేయా లవణంబుదేయా
రావణుని దుంచుటకు తను విధేయ లవణంబుదేయ.
కనుగొని మార్గం ఇవ్వకున్నను
కనుగొను మార్గం ఇవ్వకున్నను
సవనీయముగా సంవరించదన్
సంవరించదను.
లవణాంబుదేయా రవణుణ్ణి దృంచుటకు జనమిందేయా లవణంబుదేయా.
రావణుని దుంచుటకు తను విధేయ లవణంబుదేయ.
ఏ సముద్ర, నాకు ధ్రువ మార్గం నువ్వు ఇవ్వకున్నతో నిన్ను ఇప్పుడే చూడుపు, నీకు బాణమేసేదాను.
ఆహా రాఘవ రామచంద్ర, వనజాక్ష వినుమా వన చెరులు తెచ్చు ఘనగిరులాయందు వనజాక్ష వినుమా,
వన చెరులు తెచ్చు
వన చెరులు తెచ్చు ఘనగిరులాయందు వనజాక్ష వినుమా,
వన చెరులు తెచ్చు
అనముగని నామమును లిఖించి
అలముగని నామములు లభించి
అవనిధి అందుల వరుసతమునుగవు
అవనిధి అందుల వరుసతమునుగవు.
వనజాక్ష వినుమా, వన చెరులు తెచ్చు ఘనగిరులాయందు వనజాక్ష వినుమా.
వన చెరులు తెచ్చు
ఆహా రాఘవ రామచంద్ర, ఆ యొక్క వనచరులు తెచ్చిన పర్వతముల పైన మీ యొక్క నామము లిఖించినచో ఈ నీటి లోపల మునుగవు కదా స్వామి.
ఓ సముద్ర, నువ్వు అను విధంగానే అలా కాకుండా నిన్ను ఇప్పుడే కొట్టదాను, వధించు.
ఆహా రాఘవ రామచంద్ర, కల్లలాడను శ్రీరామ కలుషహరణ నిలిచి గిరులెల్ల చేర్చి వారధిని దాటి బలుడు యారావను నిద్రించి ప్రబలముగను మరల సీతను గైకొను మనుజనాదా.
చల్లగా వర్ధిల్లు.
ఆహా రాఘవ రామచంద్ర, నేను నిజం పలికిన వాడను కదా.
ఆ సముద్ర,
ఆ యొక్క పర్వతముల పైన శ్రీరామ అని మీ నామము రాచిన ఈ నీటి లోపల మునుగవు కదా స్వామి.
ఆ సముద్ర, నేను ఎక్కుపోయిన చరము ఎక్కడ వేయాలి?
ఆహా రాఘవ రామచంద్ర, ఆ యొక్క ద్రోణగిరి చంద్ర పర్వతముల పైన రాక్షసులు ఉన్నారు.
ఆ సముద్ర
ఆ యొక్క పర్వతముల పైన వేసిన ఆ యొక్క పర్వతములు పగిలినచో ఆ పగిలిన పర్వతములను తెచ్చి మీ యొక్క నామము రాసి ఈ నీటిలో వేయుడు స్వామి.
అట్లాగే వేసాము.
నిజము పలికిన వాడను కదా.
జై.
కనుమాయి వారధిని క్షణములోన శ్రీరామ,
శ్రీరామ
తన వేగమును నరించితి కనుమాయి వారధిని,
కనవేగమెవనరించితి కనుమాయి వారధిని,
కనుమాయి వారధిని.
కనుమాయి వారధిని.
ఆహా రాఘవ రామచంద్ర, నీవన్నట్లే వేగముగా ఈ వారధిని నిర్మించినము కదా.
ఆంజనేయ, ఈ వారది ఆంజనేయ, ఏమి శృంగారము ఈ వారధి చూడగను,
ఏమి శృంగారము ఈ వారధి చూడగాను,
ఈ వారధి చూడగను యేసునకు తరమగునా.
ఈ వారధి చూడగాను ఈశునకు తరమగునా.
ఏమి శృంగారము ఈ వారధి చూడగను.
ఏమి శృంగారము ఈ వారధి చూడగాను.
ఓ కపులారా, ఇది ఒక వారధి చూడగాను ఎంత శృంగారంగా ఉన్నది చూడుము.
ఓ రాఘవ రామచంద్ర, వసుధాస్థలి లోపల దశకంఠుని పురమునకు,
వసుధాశ్రీ లోపల దశకాంతుని పురమునకు,
దశకంఠుని పురమునకు వేగిరముగా నరుగుదాము.
దశకాంతుని పురమునకు వేగిరమున నలుగుదాము.
వసుధాస్థలి లోపల దశకంఠుని పురమునకు.
వసుధాశ్రీ లోపల దశకాంతుని పురమునకు
ఆ రాఘవ రామచంద్ర, ఆ యొక్క ఆ వసుధాస్థలి లోపల దశకంఠుని పురమునకు వేగిరముగా పోదాం.
ఆంజనేయ, హా కపులారా, అంగద జాంబవంత అందరము క్షణములోన,
అంగరాజాంబవంతరందరము క్షణములోన,
అందరము క్షణములోన అరగుదము నచ్చటికి.
అందరము క్షణములోన రఘురాము వచ్చటికి.
అంగద జాంబవంత అందరము క్షణములోన.
అంగరాజాంబవంతరందరము క్షణములోన
ఓ కపులారా, మనమందరము కలిసి ఒక క్షణంలో అడిగి పోదాం పము.
కల్పగుని మందున వెలసిన
అందముగా శ్రీరామ అరుగుదామా అచ్చటికి,
అందముగా శ్రీరామ
ముందుగా కల్పగురి అందు నా వెలసిన. ఆహా రాఘవ రామచంద్ర, మనం అందరము తొందరగా వెళ్ళిపోదాం పదము అక్కడికి.
అట్లాగే ఆంజనేయ, వెళ్దాం పదము.
శ్రీరాజా రామచంద్ర మహారాజుకి.
రామచంద్రుడు వారధి దాటి మన లంకకు చేరుకుంటున్నాడు.
వారధి దాటి చేరుకున్నాడు. నేను ఒక మనవి తెలిపేదను.
నేను ఒక మనవి తెలుపుతున్నాను నేను అన్నయ్య.
రావణ సీతను
రామనా సీతను విడువు శ్రీరాముల వేదన నడువు, పద దూరము లేదనుకో, కావరమక్కర లేదనుకో. రావణ సీతను విడువు శ్రీరాముల వేదన నడువు, దైవ మృగం మృగబోదనుకో, కావరమక్కర లేదనుకో. రావణ సీతను విడువు శ్రీరాముల వేదన నడువు. ఆహా అన్నయ్య, మన శ్రీరామచంద్రుడు మన లంకకు వచ్చేస్తున్నాడు. మనకు ఆ లంక మనకెంతో ముప్పు వచ్చును. ఆ సీతను విడిచిపెట్టమన్నయ్య.
ఆహా విభీషణ, నీ మాట నిజమో కల్లయో?
ఆహా విభీషణ, ఆహా ఈ నీ మాట నిజమో కల్లయో నేను ఇప్పుడే తెలుసు కదా ఉన్నదాను.
రాక్షసుల తోలి
పద్యం పద్యం.
నిక్కముగా.
ఆహా విభీషణ, నిక్కముగా నీ పలుకులు, నిక్కముగా నీ పలుకులు నక్కజముగా లెక్కబెట్టి మక్కువగలవాడ గకున తెప్పితువార్త గడియలో. ఆహా విభీషణ, ఇప్పుడే నేను రాక్షసుల నోడి నేను తెలుసుకొని వచ్చేదాను.
రాక్షసుల తోలి నేను రే రాక్షసులారా,
ఒరే రాక్షసులారా,
అయ్యా
అయ్యా మహవారు వచ్చి సముద్రము దాటినాడు, నిజమో కళ్ళయో చూసి రమ్మనుచున్నారా?
ఆహా శ్రీ, అవును,
సరే ఇప్పుడే పోతాం.
పోయిరా.
పోదామారా? ఇంటికాడ చెప్పినవా?
మరి అత్తమో రామో.
మరి ఇదివరకే ఉన్నోళ్ళు అంత అదయ్యరు. పోదాం పై. ఈ తాడి చెట్టు ఎక్కి చూడు అదే ఈడికై కనిపించరా?
ఓం శివశంకర పాప
సరే పాప భయంకర
శివశంకర పాప భయంకర
పాలన చేయుము రాహే శంభో,
పాలన చేయుమురావే శంభో,
పాలన చేయుము రాహే శంభో,
పాలన చేయుమురావే
అరే భయపడకురా, భయపడకురా, అరే భయపడకు, నేనున్నా కానీ భయపడకురా.
అత్తాను అత్త భయపడకురా.
అరే
అరే ఆయన ఒక్క కొమ్మిరుగా దెక్కరా.
అరే భయపడకురా, అరే అరే భయపడకురా, భయపడక్, నేనున్నా భయపడకురా.
కొమ్మెరుగుతాంది.
అరే నేనున్నా భయపడకురా. అరే నేనున్నా, అరే భయపడకు, భయపడకు, నేనున్నా. అరే వీళ్ళంతే వాళ్ళరా. అరే మరే ఇక మనం గతకంరా. ఒక్కొక్కరికి ఇంతింత పొడుగు తోకలున్నాయి. ఈ సైన్యము ఉసుక వస్తే రాలకుంటా కిందికి రాలకుంటున్నారు.
వైశాఖ సుధాకర్ గారు మనకు ఈ యొక్క 200 రూపాయలు బహుకరించినారు.
మనము
వారి పుత్రామిత్ర కలత్రాది బంధువులతో ధన కనక వస్తు వాహనాలతో వారు విలసిల్లగలరని అయోధ్య రామచంద్రుని కోరుకొనుచున్నాము. శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి.
అరే మన రాజుతోటి చెప్దాం పార బతకం మనం. అయ్యా రావణ రాజేంద్ర, గండాలయ్యా గండాలు గండాలు. అయ్యా ఏమని చెప్పమన్నా వంచను. చెప్పతరముగాదయ్యో భువి గప్పియున్నది లాయ్యో.
రావణ విను శీఘ్రముగా,
రావణ విను శీఘ్రముగా శ్రీరాములచ్చయతి వేగమునా,
రావణ విను శీఘ్రముగా శ్రీరాముడొచ్చే వేగమునా,
శ్రీరాముడచ్చే వేగమునా.
ఆ కేవలముగా వానర బృందములతో, కేవలముగా వానర బృందములతో లావాన్నంబుగనరు తెంచిరిక. రావణ విను శీఘ్రముగా శ్రీరాముడొచ్చే వేగమునా.
అయ్యా చెప్పుటానికి తరము కాకుండా ఆ సముద్రము దాటి వచ్చినారు స్వామి.
ఏ రాక్షసులారా,
ఒరే రాక్షసులారా,
అయ్యా
అల్లందు ఎందరున్నారు, వాళ్ళందు
ఎందరెందరు
ఎందున నివసించున్నారు, వాళ్ళందు ఎందరున్నారు. పొందుగా వినజేరా నా తోడా, అందున గోల్చద వాళ్ళందరినీ. ఎందున నివసించున్నారు, వాళ్ళందు ఎందరున్నారు. రాక్షసులారా, ఎందున నివసించున్నారు, వాళ్ళందరూ ఎందరున్నారు నాకు చెప్పాడు.
అయ్యా ఓహో ఎందరున్నారు.
చెప్పతరముగాదయ్యయ్యో భువి కప్పి ఉన్నదయ్యయ్యో,
చెప్పతరము.
అయ్యయ్యో భూమి కప్పి ఉన్నారయ్యయ్యో. దేహములు నుప్పటిల్లగను నిప్పుల పిడుగైలలో వెలసిరి. చెప్పతరముగాదయ్యయ్యో భూమి కప్పి ఉన్నారయ్యయ్యో.
అయ్యా, చెప్పుటానికి తరము కాదు, నిప్పు మీద పిడుగు కప్పిన పడ్డ సంబంధం ఉన్నారు స్వామి.
ఆహా రాక్షసులారా, మన మంత్రులందరూ మన బిరుదులతో రమ్మండు.
పరమంత్రులందరినీ తన బిరుదుల తోడ పిలువండి.
వలలు గజంబులు వాయుదంబులు
పరముగ జమ్ములు ఆయుధంబులు
తేరు దెమ్మను తేరు కొడుకులు,
పేరులు బొమ్మలు పెరుగొడుగులతో,
తేరులు దెమ్మను తేరు కొడుకులు,
పేరులు బొమ్మలు పెరుగొడుగులతో
మన మంత్రులందరినీ తమ బిరుదులతో రమ్మండి.
పరమంత్రులందరినీ తమ బిరుదులతోడ పిలువండి.
ఆహా రాక్షసులారా, మన వరవంతులందరినీ రమ్మనండు, అలలు గజంబులు తేరులు తెమ్మను కదా.
అయ్యా, ఓహో, ఆయుధములతోటి పట్టుకొని రమ్మనుచున్నావా?
అటులనే ఇలా ఈనిన ఈ సందంబు బలులయ్యుండి మోదంబు.
బలులయ్యున్నారు మోదంబు
కిలకిల దొరులు ఇలా బలుగనివి బాలంగముతో వచ్చెను పరువత. ఇలా ఈనిన ఈ చందంబు బలులయ్యుండి మోదంబు.
అయ్యా, ఆయటికి తొలుసూరు పుట్ట లోపల ఉసిళ్ళు వెళ్ళినట్టు భూమి ఈనిన సందం ఉన్నారు స్వామి.
ఒరే రక్కసులారా,
రే రాక్షసులారా,
అయ్యా, వాళ్ళని చూస్తే ఆడింత భయం అవుతుంది బాంచ.
రే రాక్షసులారా, హరి అయితే నాకేమి, పురవరుడైతే భయమేమి?
ఓయ్
శిరముగ కల్పగిరి రాఘవనుని పరిమరయించద భవ్యము తోడుగా. హరి అయితే నాకేమి, పురవరుడైతే భయమేమి?
అయ్యా,
హరి అయితేమి, నాకు పురవరుడైతేమి, నేను భయపడను వాడరు కాదు కదా.
పుట్టమట్లో పురుగు తలుగుతుంది, ఎందుకు భయపడతావు పురుగు?
ఈ దుర్మార్గుడు హితబోధకు ఈయనకి నచ్చదు.
ఈ దుర్మార్గుడు ఈ చితబోధ.
సహోదరుని మాటలు.